హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో కాదు, విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి Thotlakonda అయితే నేను మీకు అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను ఈ వీడియోలో. సో వీడియో అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూసేయండి. ఎందుకంటే ఈ వీడియోలో Thotlakonda దగ్గరలో ఉన్నటువంటి నేచురల్ కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఈ యొక్క రోడ్ వచ్చేసరికి Thotlakonda హిల్ టాప్ వ్యూకి అయితే మనం వెళ్తాం. సో ఈ యొక్క రోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క రోడ్ అయితే మాత్రం 8:30 నుంచి ఓపెన్ చేస్తారు. 8:30 లోపు వెళ్ళినా సరే మనం అయితే లోపలికి అయితే అలౌ చేయరు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పైకి వెళ్ళడానికి బైక్ అయితే 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. రిమైనింగ్ కార్ అయితే మాత్రం 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వెళ్ళేటప్పుడు మాత్రం మీ యొక్క వ్యూస్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ని ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం మస్ట్గా ఈ యొక్క ప్లేస్ని అయితే విజిట్ చేయండి. విశాఖ మొత్తానికి ఇంత పీస్ఫుల్ ప్లేస్ ఉండదంటే అతిశయోక్తి కాదు, అంత బాగుంటుంది, అంత పీస్ఫుల్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ రోడ్స్ కూడా చాలానే ఉంటాయి, కానీ మనకి ఈ యొక్క వేలోనే వెళ్తేనే మనకి Thotlakonda ఉన్న బుద్ధిస్ట్ ఏరియాకి అయితే మనం వెళ్ళడానికి అయితే వీలుంటుంది. ఇక్కడ తినడానికి అయితే మాత్రం ఒక హోటల్ అయితే ఉంటుంది, కానీ అది ఎప్పుడు ఓపెన్లో ఉంటుందో కూడా చెప్పలేం. సో మీరు వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్ళడం బెటర్ అని అయితే చెప్తాను. సో చూసారా, జాగ్రత్తగా వెళ్ళండి. మీరు ఎవరైనా సింగిల్స్గా వెళ్తే మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు. సో అది కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. సో మనం అయితే ఎర్లీ అవర్స్లో రావడం వల్ల అయితే ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు. సో మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ 10 తర్వాత వస్తే మాత్రం ఇక్కడైతే మాత్రం చూడడానికి వచ్చే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. మీకు ఇక్కడకు వచ్చాక కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడైతే బోర్డ్స్ కూడా అరేంజ్ చేశారు. ఈ Thotlakonda అంటే గుర్తొచ్చేది బౌద్ధ విహార సముదాయం అయితే కనిపిస్తుంది. సో మనం ఆ యొక్క ప్లేస్కి మనం అయితే వెళ్తున్నాం. సో లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే ఈ యొక్క బోర్డ్స్ అయితే మనకైతే ఉంటాయి. ఈ బోర్డ్స్లో క్లియర్గా ఉంటుంది లోపల ఏమేమి మనం చూడాలో. సో అవన్నీ కూడా మనం చెక్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళొచ్చు. సో తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్లోనే కూడా ఉంటుంది. సో మీకు నచ్చిన భాషలో మీరైతే ఈ యొక్క లోపల ఏమేమి ఉన్నాయో తెలుసుకొని లోపలికి అయితే వెళ్ళండి. సో మీరు ఇక్కడికి వస్తే మాత్రం టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి చూడండి, ఎందుకంటే చాలానే ఉంటాయి ఇక్కడ చూడడానికి. కానీ మీరు చాలా వరకు బయట నుంచి చూసి అయితే వచ్చేస్తారు, కానీ ప్రతి దాంట్లో కూడా ఒక చరిత్ర అయితే ఉంటుంది. అది మాత్రం మీరైతే అస్సలు మర్చిపోవద్దు. మనం అయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. చూసారా, ఎంట్రన్స్లోనే మనకైతే ఒక స్తూపం అయితే కనిపిస్తుంది కదా, అక్కడే ఈ యొక్క బౌద్ధ సన్యాసులందరూ కూడా ప్రార్థనలు అయితే చేసేవారు. సో ఈ యొక్క ప్లేస్ ఇది ఒకటే కాదు, చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా నేనైతే వీడియోలో అయితే కవర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకు వెళ్ళేటప్పుడే చాలా బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ బోర్డ్స్ ప్రతి ఒక్కరూ చదువుకొని అయితే మీరు ఆ యొక్క ప్లేస్ని అయితే మీరు అయితే గుర్తించవచ్చు. ఎందుకంటే చూసారా, ఈ రాత్రి నీళ్ళ తొట్లు అని చెప్పేసి అప్పట్లో వాటర్ ట్యాంకులు అవి ఉండేవి కాదు కదా. సో వాళ్ళే ఈ యొక్క రాతితో ఈ యొక్క వాటర్ ట్యాంక్స్ అనేవి నిర్మించుకున్నారు. చాలా అంటే చాలా సూపర్ కదా. సో ఇలాంటి ప్రతిదీ కూడా వాళ్ళు ఏ విధంగా జీవించేవారు అని చెప్పేసి, అంటే మనం ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళడమే కష్టం, అలాంటిది 2000 సంవత్సరాల క్రితం ఏ విధంగా బౌద్ధ సన్యాసులు ఇక్కడ జీవనం సాగించేవారు అనేది క్లియర్ కట్గా మనకైతే తెలుస్తుంది. చూసారా, వాళ్ళు నివసించే యొక్క ప్లేసెస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ప్రేయర్ చేయడానికి కూడా వీళ్ళు ఉపయోగించే దాన్నే చటియాలు అని చెప్పేసి అనేవారు. సో నెక్స్ట్ వాళ్ళు నివసించే ప్లేసెస్ని వచ్చేసి విహార అని అనేవారు. సో ప్రతిదీ కూడా మీరు వెళ్తే మాత్రం ఈ యొక్క ప్లేస్ ప్రతిదీని కవర్ చేసుకుని రండి. చూసారా, వాళ్ళ యొక్క రూమ్స్ అన్నీ కూడా ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. నేనైతే మాత్రం షాక్ అయ్యాను, ఒక 2000 సంవత్సరాల క్రితం ఈ విధంగా కూడా ఉండేదా, మీకు కూడా అనిపిస్తూనే ఉంటుంది వచ్చి చూస్తే. సో ఇక్కడ ఏమైనా మీకు ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ గైడ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళని అడిగి కూడా మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవచ్చు. సో నేనైతే మాత్రం వీడియో రూపంలో అయితే మీకు చూపించాల్సింది అయితే మాత్రం చూపించాను. సో ఇక్కడికి మీరు కూడా రావడానికి అయితే ప్లాన్ చేసుకోండి. చెప్పాను కదా, ప్రతిదీ కూడా ఇక్కడ బయట అయితే బోర్డ్స్ కూడా అరేంజ్ చేశారు. సో మీకు మీరుగానే తెలుసుకోవచ్చు. అంత పాతకాలంలో కూడా ఇలాంటి అడ్వాన్స్డ్ స్ట్రక్చర్స్ని నిర్మించారంటే ఇంకా ఆశ్చర్యం అయితే రాకమందు. సో మీరు కూడా మస్ట్గా విజిట్ చేసి ఈ యొక్క ప్లేసెస్ని అన్నీ కూడా కవర్ చేసేసేయండి. సో నెక్స్ట్ మనం చూసే ప్లేస్ అయితే మాత్రం ఇంకా మీకు అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఇక్కడే మనకి సముద్రం కూడా మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మరుక్షణాన్నే మీకైతే మాత్రం స్ట్రెస్ అంతా కూడా పోతుంది. అది మాత్రం నేనైతే గ్యారంటీగా చెప్పగలను, ఎందుకంటే అంత బాగుంటుంది ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా. చాలా క్రౌడ్లెస్, నెక్స్ట్ నాయిస్ కూడా అస్సలు ఉండదు. సో మీరు వస్తే మాత్రం ఇక్కడ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం స్పెండ్ చేసేటట్టు అయితే రండి, అంత బాగుంటుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మస్ట్గా మెడిటేషన్ చేసుకోవడానికి ఫోటో లవర్స్కి అయితే మాత్రం ఇంకా చాలా అంటే చాలా హెవెన్లా ఉంటుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. సో మీరు కూడా చూసేసేయండి. చూసారా, చాలా గ్రీనరీగా ఉంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే మాత్రం మనకి సీవ్యూ అయితే మాత్రం వేరే లెవెల్లో కనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి వచ్చాక మాత్రం. ఇక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం మ్యాక్సిమం మార్నింగ్ టైం రావడానికే ఇక్కడ ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే బెస్ట్ వ్యూస్ అన్నీ కూడా మార్నింగ్ టైం అయితే మీకు అయితే చాలా బాగా కనిపిస్తాయి. సో నా సజెషన్ అయితే మాత్రం మీరు మార్నింగ్ టైమే రండి. నెక్స్ట్ మీతో పాటు వాటర్ బాటిల్ అయితే మాత్రం క్యారీ చేయండి, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి షాప్స్ అయితే ఉండవు. సో మీరు వాటర్ ఇష్యూ లేకుండా ఉండాలంటే మాత్రం మీతో పాటు వాటర్ బాటిల్స్ తీసుకురండి. కానీ తీసుకొచ్చిన బాటిల్స్ మాత్రం తాగేశాక ఎక్కడ పడితే అక్కడ పడిచేయకుండా ఇక్కడ డస్ట్బిన్స్ అయితే ఉన్నాయి, సో వాటిలోనే పెట్టేయండి. ఎందుకంటే ఈ యొక్క డస్ట్బిన్స్ మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి. సో వాటిని యూజ్ చేసుకోండి, అంతే తప్ప మీరు తీసుకొచ్చే ప్యాకెట్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ పడిచేస్తే ఇలాంటివి మాత్రం మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూసారా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళు అంత మెయింటైన్ చేస్తున్నట్టు మనం కూడా మెయింటైన్ చేస్తూ మనం వెళ్ళిపోవాలి, అంతే తప్ప మీరు వీటిని అయితే పాడు చేయొద్దు మీ యొక్క ప్లాస్టిక్ వస్తువులను అయితే తీసుకొచ్చి. సో ఇది నా యొక్క రిక్వెస్ట్. ఇక్కడికి వచ్చే వాళ్ళు వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో రావడానికే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఓవర్ క్రౌడ్ ఉంటుంది వీకెండ్స్లో. సో మీరు యొక్క అట్మాస్ఫియర్ని కానీ ఈ వ్యూస్ని కానీ ఎంజాయ్ చేయలేరు. సో వీక్ టైమ్స్లో రావడానికి అయితే ప్లాన్ చేసుకోండి. సో మీ ఫ్యామిలీతో వస్తే మాత్రం మ్యాక్సిమం పిక్నిక్ స్పాట్గా అయితే మీరైతే దీన్ని అయితే చూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా వ్యూస్ కవర్ అవుతాయి. ఇది కూడా కంప్లీట్ అయిపోయినాక మీకు థర్డ్ వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను ఇదే వీడియోలో. సో అది కూడా చాలా అంటే చాలా ఫేమస్ ఈ మధ్యకాలంలో అయితే మాత్రం. సో అదేంటో మీరు ఈ వీడియో ఎండ్లో చూసేసేయండి. సో మనం అయితే ఇది కంప్లీట్ అయిపోయింది కదా, సో మనం అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం.
మీకు చెప్పినట్టుగానే థర్డ్ వ్యూ పాయింట్ అయినటువంటి నేచురల్ ఆర్క్ అయితే వచ్చేసాం. సో ఈ ఆర్క్ ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయింది కదా. సో మనం ఎక్కితే ఇక్కడ పార్కింగ్ చేసేసి లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఫోటో షూట్స్కి అయితే మాత్రం ఇంకా కొదవే ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మస్ట్గా మీరైతే ఫొటోస్ తీసుకోవడానికి చాలామంది అయితే వెనకపడతారు. సో వాళ్ళ నుంచి అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరైతే 10 రూపీస్కి 1 ఫోటో అని చెప్తారు, వాళ్ళు ఒక 100 ఫొటోస్ అయితే క్లిక్ చేస్తారు. సో వాటన్నిటిని తీసుకోవాలని చెప్పేసి అయితే మన మీద అయితే ఇదైతే చేస్తారు. సో వాటి నుండి అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం వాళ్ళని అయితే అవాయిడ్ చేసి మీ ఫోన్లోనే తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి తప్ప వాళ్ళని అయితే మాత్రం అస్సలు మీరైతే అపాయింట్ చేసుకోవద్దు. ఎవరైతే వైజాగ్కి విజిటింగ్ పర్పస్ వస్తున్నారో వాళ్ళైతే మాత్రం ఈ Thotlakonda ప్లేస్ని మస్ట్గా మీ బకెట్ లిస్ట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ Thotlakonda వస్తే చాలా ప్లేసెస్ అయితే కవర్ అయిపోతాయి. సో మీకు కూడా చాలా ప్లేసెస్ చూసామన్న ఫీల్ అయితే ఉంటుంది. సో మస్ట్గా మీ యొక్క బకెట్ లిస్ట్లో అయితే మాత్రం Thotlakonda అయితే మాత్రం ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మనం అయితే ఈ యొక్క నేచురల్ ఆర్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసారా, ఇక్కడ ఆల్రెడీ చాలా షూట్స్ అయితే అవుతున్నాయి. ఈవినింగ్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఎర్లీ అవర్స్లో రావడం వల్ల అయితే మనం అయితే కొంతమంది ఉన్నారు, కానీ ఈవినింగ్ అయితే మాత్రం ఈ ప్లేస్ అస్సలు ఖాళీ అయితే ఉండవు. వీకెండ్స్ అయితే మాత్రం ఇంకా అడుగేస్తే అడుగేయలేం, అంత రష్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ యొక్క అలలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరైతే మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఇక్కడైతే ఉండండి. ఈ యొక్క ఆర్క్ మీదకైతే ఎక్కి ఫొటోస్ అవి తీసుకోండి, కానీ వీటి మీద అయితే మాత్రం విన్యాసాలు అయితే చేయొద్దు. చాలామందిని అయితే మనం చూస్తూ ఉంటాం. సో వాళ్ళ నుంచి మనం అయితే చాలా చాలా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇలాంటివి చేయకూడదని చెప్పేసి. సో చూసారా, ఈ యొక్క నేచురల్ ఆర్క్ ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయ్యింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్లేస్ని అయితే విజిట్ చేస్తున్నారు. చాలామందికి తెలియదు ఇది ఏ ప్లేస్లో ఉందని చెప్పేసి. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, Thotlakonda వస్తే Thotlakonda నుంచి ఒక 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ యొక్క నేచురల్ ఆర్క్ అయితే మనకైతే కనిపిస్తుంది. ఎవరైతే Thotlakondaకు వస్తే వాళ్ళైతే మాత్రం ఇది కంపల్సరీగా విజిట్ చేయండి. మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్లో. ఈవినింగ్ టైం అయితే మాత్రం ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. సో ఈవినింగ్ టైం ఫొటోస్ కూడా అలానే వస్తాయి. సో చూసారా, ఈ యొక్క రాయి అయితే మాత్రం ఈ విధంగా ఈ యొక్క బ్రిడ్జిలా అయితే ఉంటుంది. సో ఇదే ఇక్కడ స్పెషల్. చాలా ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇక్కడైతే మాత్రం ఫొటోస్ తీసుకొని వెళ్తారు, అంత బాగుంటుంది ఈ ప్లేస్ అంతా కూడా. మీరు మీ పిల్లలతో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా కూడా ఇక్కడ రాళ్ళు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే రాళ్ళ దగ్గర స్లిప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఎవరు కూడా ఈ యొక్క అలలు ఉన్న చోటకైతే దిగే ప్రయత్నం అయితే చేయొద్దు, ఎందుకంటే చాలా ఫోర్స్గా వస్తున్నాయి కదా. సో మీరు ఫొటోస్ అయితే మాత్రం తీసుకొని అయితే వచ్చేయండి తప్ప మీరు కిందకి దిగే ప్రయత్నం అయితే అస్సలు చేయొద్దు. చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడైతే మిస్ అయిన ఛాన్సెస్ కూడా ఉన్నాయంట. సో మనమైతే ఆర్క్ కూడా చూసేసి అయితే బయటకు అయితే వచ్చేసాం. మీరు బయటకు వచ్చేసినాక ఇక్కడ ఫోటో షూట్స్ కంటూ ఒకటైతే ఏర్పాటు చేశారు. అది కూడా ఈ వీడియోలోనే నేనైతే కవర్ చేశాను. ఫోటో షూట్సే కాదు, వెడ్డింగ్ షూట్స్ అయితే మాత్రం ఇంకా ఇక్కడైతే తీసుకొని వెళ్తారు. ఈ ప్లేస్కి వచ్చే వాళ్ళు అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. కానీ అది ఎందువల్ల అలా వదిలేశారు అనేది నాకు కూడా తెలియదు. సో మీకు కూడా ఏమైనా తెలిస్తే మీరైతే నాకైతే మెసేజ్ చేయండి. చెప్పాను కదా, ఈ ప్లేసే చూసారా, ఫొటోస్కి అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. ఇక్కడ కూడా మీరైతే ఫొటోస్ తీసుకోవచ్చు, ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు. వెడ్డింగ్ షూట్స్ అయితే మాత్రం ఇక్కడ మస్ట్గా ట్రై చేస్తారు. సో చాలామంది వెడ్డింగ్ షూట్స్లో కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క సెట్ అంతా కూడా. సో అదైతే మాత్రం ఈ Thotlakonda దగ్గరే ఉంది. సో మీరైతే మాత్రం ఇక్కడ పైకి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకొని అయితే వచ్చేయచ్చు. సో ఎటువంటి ఛార్జెస్ అయితే మాత్రం వీళ్ళైతే తీసుకోవట్లేదు. చూసారా, ఇక్కడ వాటర్ అయితే మాత్రం మనం వచ్చే టైంకి ముందు రోజు వర్షం పడింది, అందువల్ల ఇక్కడైతే ఇక్కడ వాటర్ అయితే మనకైతే కనిపిస్తుంది. చూసారు, చాలామంది అయితే మాత్రం ఇక్కడే ఫోటోషూట్స్ అయితే తీసుకుంటారు. అంత బాగుంది ఈ ప్లేస్ అంతా కూడా. వ్యూ కూడా అదిరిపోయింది కదా. సో మీరు కూడా వస్తే మాత్రం మస్ట్గా ట్రై చేయండి. సో వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇక మీదట వీడియోస్ అన్నీ కూడా డైలీ వస్తూ ఉంటాయి. సో కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఇక్కడ నుంచి అయితే ఆ గ్యాప్ కూడా రాకుండా అయితే చూసుకుంటాను. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. సో ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏమైనా నాకు చెప్పాలన్నా కూడా కామెంట్ చేయండి, వాటిని అయితే క్లియర్ చేసుకుంటాను. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thanks for.